వెనిజులా మీద అమెరికా దాడి చేసి వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురో వాళ్ళ భార్యను ఎత్తుకెళ్ళిపోయారు. దీనికి వాళ్ళు చెబుతున్న కారణం వెనిజులా అధ్యక్షుడు డ్రగ్స్ వ్యాపారం చేస్తూ ఉన్నారు అన్నది వాళ్ళు చెబుతున్న కారణం. Very simple. ఇంతకుముందు ఇరాక్ అధ్యక్షుడు సద్దాం హుస్సేన్ను అక్కడి నుంచి అడ్డు తొలగించుకోవాలి అంటే వీళ్ళు చెప్పిన కారణం ఆయన దగ్గర ఏవో రసాయనిక ఆయుధాలు ఉన్నాయి అని. కానీ ఉన్నాయా? తర్వాత ప్రపంచానికి చూపెట్టారా? ఎక్కడా దొరకలే. ఏదైనా ఒక సఫిషియెంట్ కారణం కావాలి. ఇప్పుడు వెనిజులా అధ్యక్షుడిని పక్కగా తప్పించుకోవాలంటే ఏం కావాలి? ఏదో ఒక కారణం కనిపించాలి. డ్రగ్స్ కనిపించింది. అప్పుడు రసాయనిక ఆయుధాలు కనిపించాయి, ఇప్పుడు డ్రగ్స్ కనిపించింది. కానీ అటు ఇరాక్లో అయినా ఇటు వెనిజులాలో అయినా కామన్గా ఉన్నది ఏంటి? చమురు. కామన్గా ఉన్నది చమురు. ఆ చమురు ఎవరికి కావాలి? ఖచ్చితంగా అమెరికాకే కావాలి. ఖచ్చితంగా చమురు అమెరికాకే కావాలి. సో ఈ దేశాలు చిన్నవి, వాళ్ళు వీళ్ళ చెప్పు చేతుల్లోకి వచ్చి వీళ్ళ సంపన్న వర్గాలైన చమురు కంపెనీలకు వాళ్ళ దేశంలో చమురు అంతా ఇచ్చేస్తే అప్పుడు వాళ్ళు వీళ్ళని మిత్రులుగా చూస్తారు. కాదు కూడదు, ఈ మా దేశంలో సహజ వాయువులు మా దేశ ప్రజలకే దక్కాలి అని చెప్పి కనుక తిరుగుబాటు చేస్తే అదిగో అప్పుడు బలవంతులైన అమెరికాకు చిన్న వ్యక్తులైన వీళ్ళు, చిన్న దేశాలు, చిన్న స్థాయి ఉన్న ఈ వ్యక్తులు శత్రువులు అవుతారు. Very simple. 47కు పైగా దేశాల్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాలను అమెరికా కూల్చేసింది. చాలా దేశాల అధ్యక్షులను అమెరికా చంపేసింది. ఓపెన్ సీక్రెటే కదా. ఎలాగైనా చమురు మీద కన్నేసి. ఇప్పుడు వెనిజులా కూడా అంతే. ఇప్పుడు 2013లో బాధ్యతలు తీసుకున్న నికోలస్ మదురో అయినా, అంతకుముందు హ్యూగో చావెజ్ అయినా అమెరికా కార్పొరేట్ దోపిడీని అడ్డుకున్న వాళ్ళే. మరీ ముఖ్యంగా హ్యూగో చావెజ్ తాను అధికారంలోకి వచ్చేటప్పటికి వెనిజులాలో కేవలం ఏమంటారు అమెరికా చెప్పు చేతుల్లో ఉన్నటువంటి అధికారులను, అటువంటి కీలక స్థానంలో ఉన్న వాళ్ళందరినీ తన్ని తరిమేసి పూర్తిగా తన గుప్పెట్లోనే పెట్టుకున్నారు హ్యూగో చావెజ్. తన గుప్పెట్లో పెట్టుకున్న తర్వాతనే అక్కడ ఉన్నటువంటి చమురు సహజ వాయువులు ఏదైతే ఉంటాయో అదంతా ఉన్నత స్థాయి వర్గాలకే కాదు, పేద ప్రజలకు కూడా ప్రయోజనం కలిగే విధంగా హ్యూగో చావెజ్ తన పాలన మొదలెట్టారు. ద్రవ్యోల్బణం తక్కువ హ్యూగో చావెజ్ పాలనలో, ద్రవ్యోల్బణం తక్కువ, ఉచిత విద్య, ఉచిత ఆరోగ్య సంరక్షణ, ప్రజలు బ్రహ్మాండంగా ఉండేవాళ్ళు. అక్కడ ప్రజలు బ్రహ్మాండంగా ఉంటే అమెరికాకు చమురు ఎక్కడి నుంచి వస్తుంది? అమెరికా చమురు కంపెనీలను ఈయన రానియట్లేదు కదా, ఎక్కడికక్కడ అడ్డుకట్ట వేశారు కదా. దాన్ని అమెరికా జీర్ణించుకోలేకపోయింది. 2002, 2003 వచ్చేసరికి చమురు ఎగుమతిదారుల్లో ప్రపంచంలో వెనిజులాది 4వ స్థానం చమురు ఎగుమతులు.
అమెరికాకు చమురు సరఫరా చేసే ఎగుమతిదారులు వెనిజులాది మూడో ప్లేసు. అండ్ వెనిజులాకు ప్రధాన ఆదాయం చమురు నుంచి. ఏ స్థాయిలో అంటే చమురు అనేది కటిక దరిద్రం నుండి కనక వైభవానికి ఏ విధంగా పెంచుతుందో కళ్ళ ముందు కనిపించిన వెనిజులా ఆ దేశం ఒక ఎగ్జాంపుల్. అండ్ అదే విధంగానే కార్పొరేట్ స్వామ్యాలు ఏ విధంగా బరి తెగించి దోపిడీ చేస్తాయో కూడా వెనిజులానే ఒక ఎగ్జాంపుల్. దశాబ్దాల నుంచి, ఈరోజు కాదు. అండ్ వెనిజులా చమురు కంపెనీ పెట్రోలియం డి వెనిజులా అంటారు ఆ కంపెనీ పేరు. ఆ కంపెనీ నుంచి వచ్చే ఏమంటారు ఆదాయమే మొత్తం వెనిజులా ఆదాయంలో 80% ఉండేది. ఇక్కడల్లా కూడా హ్యూగో చావెజ్ తనకు కావాల్సిన టీంనే పెట్టుకొని, తన దేశ ప్రయోజనాలు నెరవేర్చే టీంలోనే పెట్టుకొని పాలన సాగించుకుంటూ వచ్చారు. 2002, 2003లో వచ్చేసరికి వెనిజులా చాలా ఆర్థికంగా బలంగా కనిపించింది. కానీ అమెరికాలో ఉన్న కార్పొరేట్ కంపెనీలు ఎవరైతే ఉంటారో ఆ కంపెనీలకు కంట్లో నలుసుగా తయారైంది, వాళ్ళ ఆధిపత్యానికి అడ్డుకట్టబడింది. అప్పుడు అమెరికా అధ్యక్షుడిగా ఉన్న బుష్ ఏం చేశారు? అరే ఇట్లా కుదరదు అని చెప్పి హ్యూగో చావెజ్ని టార్గెట్ చేసి సైనిక చర్య ద్వారా ఆయన దించేశారు. హ్యూగో చావెజ్ను సైనిక చర్య ద్వారా. ఆయన కార్పొరేటే కదా, బుష్ కూడా కంప్లీట్ కార్పొరేట్ వ్యాపారే కదా. హ్యూగో చావెజ్ని సైనిక పాలన ద్వారా తొలగించేశారు. తొలగిస్తే అంత ఈజీగా ఏమీ వీళ్ళకు లొంగలేదు. తన సైనిక పాలన నుంచి తొలగించిన 72 గంటలు తిరక్కముందే మళ్ళీ హ్యూగో చావెజ్ పగ్గాలు తీసుకొని నెక్స్ట్ సైనికులను ఏమంటారు సైనిక దాన్ని కూడా బలాన్ని కానీ తన నియంత్రణలోకి తెచ్చుకున్నారు. సో అమెరికా పాచిక పారలే, అట్టర్ ఫెయిల్ ఫ్లాప్ అయ్యారు. అమెరికా ఏ స్థాయిలో రగిలిపోయింది దీని మీద అంటే, ఎందుకు మనం ఇంత అట్టర్ ఫ్లాప్ అయ్యామని చెప్పి అమెరికా ఇంటర్నల్గా విచారణ కూడా చేసుకొచ్చిందని అప్పుడు వాషింగ్టన్ పోస్ట్ కథనాలు కూడా రాసింది. చాలా పుస్తకాలు రాశారు వీళ్ళు. వాషింగ్టన్ పోస్ట్ కథనాలు కూడా రాసింది, విచారణ చేసుకున్నారట. కానీ 2013లో హ్యూగో చావెజ్ దిగొచ్చేంత వరకు, చనిపోయేంత వరకు కూడా అమెరికా ఏం చేయలేకపోయింది. కానీ వీళ్ళు చేయగలిగిండేది ఏంటి? ఆంక్షలు విధించడం. ఎక్కడైనా దేశంలో ప్రజల ప్రయోజనాల కోసం పనిచేసే వాళ్ళు ఇలా ఆంక్షలు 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 అని చెప్పి విధించుకుంటూ పోతారా? కానీ అమెరికా అదే పని చేస్తుంది. దాని చమురు ఎవరు కొనకూడదు, దాని జోలికి ఎవరు పోకూడదు, వాళ్ళ ఉత్పత్తులు కొనకూడదు, వాళ్ళ కథ ఇది కొనకూడదు, ఈ ఆంక్షలు విధించి వాళ్ళ దారిలోకి తెచ్చుకోవాలి అని ఆంక్షలు విధించి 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 అక్కడ ప్రజలకు ఏవి సదుపాయాలు అందకుండా చేసి, వాళ్ళ చమురుకు గిరాకీ లేకుండా చేసి, చమురు ధరలు కుప్పకూలిపోయేటట్లు చేసి రకరకాలుగా నానా హింస పెట్టడం మొదలెట్టారు. ఆ హ్యూగో చావెజ్ చనిపోవడం, ఆ తర్వాత తనకు చాలా నమ్మదగ్గ వ్యక్తిగా ఉన్న నికోలస్ మదురో అధికారంలోకి రావడం, అండ్ వచ్చిన తర్వాత 2016లో ట్రంప్ అధ్యక్షుడు అయిన దగ్గర నుంచి కూడా నికోలస్ మదురో మీద కన్నేసి ఉంచారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి చమురుని ఎలాగైనా లాగేసుకోవాలి అని. సో నికోలస్ మదురో కూడా వాళ్ళ గురువు హ్యూగో చావెజ్ లాగానే కార్పొరేట్ స్వామ్యానికి అడ్డుపడుతూ వచ్చారు.
అమెరికా ఆంక్షలను ఒక రేంజ్లో విధించుకుంటూ పోయి అక్కడ ప్రజలను నాశనం చేసింది. ప్రజలను నాశనం చేసి ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఎగదోసి ఉద్యమాలను చేయించి రకరకాలుగా రచ్చ చేసి పెంట చేసి వెనిజులాని ఇంకా ఆ అధ్యక్షుడిని డ్రగ్ రవాణా చేస్తాడని చెప్పి ఆ ముద్ర వేసి మామూలుగా రచ్చ చేసి పెట్టారా వీళ్ళు? దారుణ దారుణంగా ప్రజలను హింస పెట్టి ప్రజలకు మేలు కలగకుండా చేసి దాని మీద కన్నేశారు కాబట్టి, ఆయన అప్పుడు హ్యూగో చావేజ్ ఉన్నప్పుడు కూడా బుష్ సైనిక చర్య ద్వారా దించేసి 72 గంటలు కాకముందే బొక్క బోర్ల పడిన ఆ సంఘటన అప్పుడు కూడా అక్కడేమీ హ్యూగో చావేజ్ విదేశీ సంపన్న వర్గాలు లేకుంటే విదేశీ కంపెనీలకు నా ఆయిల్ ఇవ్వలేదు ఇవ్వనని చెప్పలే, ఆయిల్ ఇస్తా. కానీ అంతకుముందు మీరు అక్కడ ప్రభుత్వాలను మీ చెప్పు చేతుల్లో పెట్టుకొని చాలా తక్కువగా ఆయిల్ తీసుకెళ్ళిపోయారు. కానీ మీరు అప్పుడు ఇప్పటి వరకు కడుతున్న రాయాల్టీ ఎంత అయితే ఉంటుందో అంతకు రెండింతలు మూడింతలు కడితేనే ఇస్తారని చెప్పారు. అట్లా కట్టిన వాళ్ళకి ఇచ్చుకుంటూ పోయారు. దానివల్ల వాళ్ళకి ఏమీ లాభాలు దక్కలే, అందుకని రగిలిపోయారు. హ్యూగో చావేజ్ మీద రగిలిపోయారు, తర్వాత నికోలస్ మదురో మీద రగిలిపోయారు. చావేజ్ని ఏం చేయలేకపోయారు. ఇప్పుడు నికోలస్ మదురో మీద అదిగో ఇప్పుడు దాడి చేశారట, ఆయన ఒక డ్రగ్ డీలర్ అట, డ్రగ్ అమెరికాకు సరఫరా చేస్తున్నాడట, ఏందో రకరకాలు ఏదో ఒక అలిగేషన్ కావాల్సిందే. అప్పుడు సద్దాం హుసేన్ మీద చెప్పాం కదా, రసాయనిక ఆయుధ రసాయనాలు, మానవ ఏమంటారు మానవులను చంపే రసాయనాలు ఏదో చెప్పారు. ఏమీ చూపించలే, వాళ్ళు చూపించరు. ఎందుకంటే మేము తోపులు, మేము ఎవరికి చూపించేది, వాళ్ళు మేము ప్రపంచ పోలీస్ కదా, మా కింద అందరూ పడి ఉండాలన్నది అమెరికా మనస్తత్వం. ఇప్పుడు ఈ దేశంలో కూడా వెనిజులాలో చమురు ఉంది, ఆయిల్ ఉంది, దాన్ని ఎట్లా అట్లా తీసుకెళ్ళిపోవాలి, పైప్ లైన్లు వేసి తీసుకెళ్ళాలంటే మొదట అడ్డం ఉన్నాడు, ఇంకేమన్నా కూర్చోబెట్టాలి, వాళ్ళని బెదిరించి మన దారిలో తెచ్చుకొని అక్కడ ఉన్న సహజ వనరులు ఎత్తుకొని రావాలి. Very simple. ఇంతకుమించి వేరే కారణం ఏమీ కనిపించదు కూడా. ఎవరికైనా వేరే కారణం కనిపించింది అంటే అదిగో ఇలా దౌర్జన్యాలకు, ఆధిపత్యాలకు, ఇటువంటి అహంకారానికి, ఇటువంటి కార్పొరేట్ స్వామ్యానికి కళ్ళు మూసుకొని మద్దతు ఇచ్చే వాళ్ళకే కనిపిస్తుంది వేరే కారణాలు. ఎంత అన్యాయం కాకపోతే ఆ దేశంలో వనరులు ఆ దేశం వాళ్ళకే దక్కాలి కదా. ఇంత ఇంత దారుణాతి దారుణంగా చేయడం ఏంటి?